కొండేపి నియోజకవర్గం పాకల బీచ్ దగ్గర బీచ్ ఫెస్టివల్ 14, 15 తేదీల్లో జరగటానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఏర్పాట్లు అన్నింటిలోనూ నాణ్యత కనిపిస్తుంది. ప్రస్తుతం ఇక్కడ మనం హెలిప్యాడ్ దగ్గర ఉన్నాం. ఇక్కడ మేయర్ గంగాడ సుజాత గారు ఉన్నారు. ఆమె అనుభవం ఎలా ఉందో మనం తెలుసుకుందాం. మేడం, ఇప్పుడు మీరు హెలికాప్టర్లో పైకి వెళ్ళొచ్చారు, అసలు ఎట్లా ఉంది మీకు సంతోషం?
చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే జనరల్‌గా అందరూ కూడా ఫ్లైట్స్ ఎక్కుతాము. అయితే ఫ్లైట్ అనేది ఒక ఎక్స్‌పీరియన్సు. కానీ హెలిప్యాడ్ అంటే హెలికాప్టర్ అంటే లోకల్‌గానే ఊళ్ళోనే తిరగడం అనేది, మనం కొంచెం పైకి వెళ్తే కింద మన అట్మాస్ఫియర్ అంతా ఎలా ఉందో కూడా కనబడుతుంది. అయితే ఈ అవకాశాన్ని మరి నాకు కల్పించినందుకు మరి ప్రభుత్వానికి ధన్యవాదాలు. ఈరోజు బీచ్ ఫెస్టివల్‌ని ఎంపీ గారు, అలాగనే జేసీ గారు, అలాగనే కలెక్టర్ గారు, అలాగనే మారిటైమ్ బోర్డ్ చైర్మన్ గారు, ఉడా చైర్మన్ గారు, అలాగనే మరి శ్రీ బాలాజీ గారు, వీళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి మా చేతుల మీదుగా ఈ యొక్క దాన్ని స్టార్ట్ చేయడం జరిగిందండి. అయితే ఇది చాలా మంచి అనుభవం. అలాగనే ఈ పక్కన కూడా మంచి ఈవెంట్స్ కూడా ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని యూటిలైజ్ చేసుకొని ఈ యొక్క ప్రోగ్రామ్ని అందరూ కూడా ప్రోగ్రామ్ను పార్టిసిపేట్ చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
బాగుంది, ఆనందంగా ఉంది. మన కొండేపి నియోజకవర్గంలో మినిస్టర్ గారు స్వామి గారు, సత్య గారు, మన బాలాజీ గారు టూరిస్టం చైర్మన్, వీళ్ళందరూ కూడా డెవలప్మెంట్ ఇప్పుడు 10 రోజుల నుంచి అన్ని కాన్స్టిట్యూన్సీలు తిరిగి మనకి అందరిని మొబిలైజ్ చేసి రోజుకు 70,000 మంది వస్తారనే ఎస్టిమేట్తో రోజు నిన్న కూడా వచ్చాం, విజిట్ చేసాం. నేను నందనవనం ఎక్స్ సర్పంచ్ సుబ్బారావు నా పేరు. పక్కన ఎంఆర్రావు గారు, మన దర్శి ఎంఆర్రావు గారు కూడా అన్ఎక్స్పెక్ట్ కలిసాడు. ఉత్సాహంగా పిల్లవాళ్ళతోటి అందరూ ఆనందిస్తారని ఈ 2 రోజులు పూర్తిగా అందరూ సెలవు దినోత్సవం శివరాత్రి కాబట్టి అందరూ వచ్చి పెద్దలు చంద్రబాబు నాయుడుతో మన పాకల్లో పెట్టినందుకు, మా కొండేపి నియోజకవర్గంలో పెట్టినందుకు ధన్యవాదాలు. ఇది రాబోయే రోజుల్లో కూడా 6 నెలలకి నెలకు ఒకసారి హెలికాప్టర్ ఏడా అన్ని డెవలప్మెంట్ చేసి బాగా చేయాలని చెప్పి వాళ్ళందరికీ చంద్రబాబు నాయుడు గారికి, దామచర్ల సత్య గారికి, మినిస్టర్ గారికి, బాలాజీ గారికి, ఏడుండే సర్పంచ్ లోకల చంద్రశేఖర్ గారికి, వచ్చిన ప్రజలందరికీ, ఆఫీసర్లు అందరూ కోఆపరేట్ చేసి కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఆర్టీఓ గారు, డిఎస్పీ గారు, ఎస్పీ గారు అందరూ వచ్చి నిన్న నుంచి ఉన్నారు కాబట్టి
ఇంకోటి ప్రధానంగా ఇప్పుడు ఇక్కడ మీరు పాకల బీచ్లో ఫెస్టివల్ ఇక్కడ జరుగుతుంది. అసలు ఇంతకుముందు ఎప్పుడైనా ఇట్లా జరిగిందా, లేకపోతే ఇది జరగడం వల్ల మీకు?
ఎప్పుడు జరగలేదు. పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు మినిస్టర్గా ఉన్నప్పుడు ఇవన్నీ సిమెంట్ రోడ్లు ఇవన్నీ డెవలప్ చేశాడు, బ్రిడ్జీలు కట్టించాడు ఆయన. తర్వాత మళ్ళీ టీడీపీ గవర్నమెంటే ఇప్పుడు ప్రత్యేకంగా చెత్త తీసుకొని ఆ పర్మిషన్ మనకి లోకల్లో తీసుకుని మా మండలమేనో ఆయన చైర్మన్ కూడా బాలాజీ గారిది కూడా సత్య గారు, మినిస్టర్ గారు ఇక్కడ పెట్టాలని ముఖ్యమంత్రి గారితో పర్మిషన్ తీసుకుని ఇక్కడ డెవలప్ చేస్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా బ్రహ్మాండమైన ఈ పాకల మన గోవా తరహాలో పెట్టాలని ఇక్కడ కనిగిరి నియోజకవర్గం మొత్తం తిరిగి ఆయన అంతా మీటింగులు పెట్టి జనాన్ని బస్సులతో కూడా, ఫ్రీ బస్సులు కదా, ఒక కాన్స్టిట్యూన్సీ నుంచి 10 బస్సులు రావాలని ఎస్టిమేట్తో మనం 70,000 మంది వస్తున్న అంచనాతో ఆఫీసర్లు కానీ కలెక్టర్ రాత్రి మీటింగ్ అనుకుంటుంటే నేను కూడా వాళ్ళ పక్కన ఉండి విన్నాను. జనం అందరూ వస్తారు ఉత్సాహంగా. హెలికాప్టర్లో ఫస్ట్ టికెట్ నాకు ఇచ్చినందుకు ఆనందంగా ఉంది. ఇది అవకాశం మామూలు వాళ్ళకి రాదేడా, పెద్ద పెద్ద వాళ్ళు ఇప్పుడు అందరికీ సామాన్య మానవుడు కూడా ఎక్కి తక్కువ పెట్టమని సత్య గారు రాత్రి వాళ్ళకు కూడా ఇంటిమేషన్ ఇచ్చారు. వాడు 5,000 6,000 పెట్టాలని ఉన్నారు. ఆలోచించుకోండి, కొంచెం అందరికి అందుబాటులో పెట్టండి అని చెప్పినారు. అందువల్ల ఏంటంటే రోజు గంటకు అది దానికి ఎంతో ఛార్జీ, మద్రాసు నుంచి వెహికల్ రాత్రి తెప్పియటం, ఇవన్నీ గుర్రాలు కానీ వంటలు కానీ ఇక్కడ ఆనందంగా మా నియోజకవర్గంలో మా ఊరు పక్కన సింగరాయకొండ మండలం, మా జరుగుమల్లి మండలం, దీంట్లో బాగా ఆనందంగా ఉంది. ఈ 2 రోజులు జయప్రదంగా ఉంటుందని వాళ్ళందరికీ పెట్టినందుకు మినిస్టర్ గారికి, దానిలో సత్య గారికి, బాలాజీ గారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుని ప్రజలందరికీ నమస్కారం.
ఇంకోటి సార్, ప్రధానంగా ఇప్పుడు మీరు ఇక్కడ పిల్లలతో వచ్చారు, ఇక్కడ ఏర్పాట్లు అవి చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉందండి. వీకెండ్స్ ఇలాంటి హెలి టూరిజం కానీ, బీచ్ ఫెస్టివల్స్ సంబంధించిన కార్యక్రమాలు కానీ, సాంస్కృతిక కార్యక్రమాలు కానీ ఇక్కడ ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి కూడా, అట్లాగే హానరబుల్ సీఎం గారికి, అలాగే లోకల్ రిప్రజెంటేటివ్స్ అందరికీ కూడా, మినిస్టర్స్ గారికి, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి అందరికీ కూడా నమస్కారాలు. ఎందుకంటే కుటుంబ సమేతంగా ఇక్కడికి వచ్చి కొంచెం సేద తీరడానికి, అలాగే వినూత్నమైన కార్యక్రమాలు పెట్టి బీచ్ టూరిజంని, హెలి టూరిజంని ఇలా ఎంకరేజ్ చేస్తూ లోకల్ ఎంప్లాయ్మెంట్తో పాటు లోకల్ రిలాక్సేషన్ పర్పస్ కోసం ఏర్పాటు చేసినందుకు చాలా ధన్యవాదాలండి. Thank
ఇంకోటి ప్రధానంగా ఇక్కడ మీరు వచ్చారు, ఉదయం నుంచి చూస్తున్నారు ఏర్పాట్లు అవి. ఇక్కడ వచ్చిన వాళ్ళకి వసతి సదుపాయాలు కానీ ఎలా ఉన్నాయి? ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మీకు ఎలాంటి భద్రతా చర్యలు ఇక్కడ తీసుకుంది మీరు చూస్తున్నట్టే?
ఎవ్రీథింగ్ హ్యాండ్ ఇన్ హ్యాండ్ కోఆపరేషన్తో జరుగుతుందండి. ఒకరి ఎఫర్ట్స్ అనేది మనం కౌంట్ చేయడం కూడా చాలా కష్టం. ఎందుకంటే ఇంతమంది డెలికేట్గా హ్యాండిల్ చేస్తున్నారంటే we should respect them. అలాగే ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ కానీ, అలాగే ఫైర్ డిపార్ట్మెంట్ కానీ ఆల్ డిజాస్టర్కి సంబంధించిన అన్ని మెజర్స్ తీసుకున్నారు. సేఫ్టీ మెజర్స్ చాలా ఎన్ష్యూర్ చేశారు కాబట్టి చాలా ఇక్కడ ఇంక్రెడిబుల్గా చేస్తున్నారండి. ధన్యవాదాలు దానికి.
మేడం, మీరు ఇప్పుడు ఎట్లా ఉన్నారు? మీరంటే పిల్లలతో వచ్చారు, మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఇది యాక్చువల్లీ మంచి ఆపర్చునిటీ. పిల్లలకి హెలి టూరిజం అనేది విడిగా మనం చూపించలేము. సో ఇలా ఫ్యామిలీతో అందరూ ఎంజాయ్ చేస్తూ కొంచెం బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
ఇది ప్రధానంగా ఇక్కడ హెలిప్యాడ్ రైడ్ గురించి టికెట్లు తీసుకున్న ప్రతి ప్రయాణికులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. పాకల సముద్ర తీరంలో గతంలో ఎప్పుడూ ఇలాంటి కార్యక్రమాలు చేపట్టలేదని, ప్రభుత్వం కూడా తగిన భద్రతా చర్యలు తీసుకుందని చెప్పి వారు స్పష్టం చేస్తున్నారు. పోలీసు అధికారులు కూడా ప్రజలు జాగ్రత్తగా ఉండాలని చెప్తూ అనుక్షణం వాళ్ళు గైడ్ చేస్తున్నారు. కెమెరామెన్ హిమాలయాలతో లక్ష్మీనారాయణ, Abhinav Bharat న్యూస్, ప్రకాశం జిల్లా.